ప్రచార వాహనాలని ప్రారంభించడం జరిగింది. నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అధ్యక్షుల వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మే 13న జరగబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతోని గెలవబోతా ఉన్నాం. దేశం మొత్తం మోడీ, మోడీ, మోడీ అంటా ఉంది. ఎక్కడ చూసినా ఈరోజు తెలంగాణలో కూడా ఏ మూలకు పోయినా, ఎక్కడికి పోయినా కులం మతం తేడా లేకుండా ఈ దేశ భవిష్యత్తు బాగుండాలా, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఒకే ఒక్కరి వల్ల అవుతుంది, అది మోడీ గారి వల్ల అని ఈరోజు ఎక్కడైనా భావిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టే ఈరోజు నల్లగొండ మీద, నల్లగొండ పార్లమెంటు మీద తొందరలో కాషాయ జెండా ఎగరవేయబోతా ఉన్నాం. కాంగ్రెస్కి ఏమో ఎంతసేపటికి పదవులు కావాలా, పదవుల కోసం కుటుంబాలు కుటుంబాలు వారసత్వ రాజకీయాలు కావాలా. కానీ ఈ దేశం కోసం, దేశం కోసం మంచి చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది ఓన్లీ భారతీయ జనతా పార్టీ. దానికోసం కమలం గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరిని గెలిపించాలని పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!